హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఊరెళ్ళే రోజు, అంటే థర్స్డే రోజు అనమాట. థర్స్డే రోజు అయితే ఆఫ్టర్నూన్ టైంలో వీడియో అయితే స్టార్ట్ చేశాను. మన వ్లాగ్ వచ్చేసి ఇంకా అప్పటికి నేనైతే ఇదిగోండి వెళ్తూ వెళ్తూ ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. అది వేసుకుంటానా లేదా అనేది తర్వాత సంగతి. ఇంకా ఫాస్ట్గా బ్లాక్ దాని మీదకి అది కలుస్తుందో లేదో, అంటే అది మ్యాచ్ అవుద్దో లేదో అని ఇది కాంట్రాస్ట్లో బాగుంటుంది అని చెప్పేసి ఇదైతే వెంటనే స్టిచ్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని ఫాస్ట్గా అయితే ట్రైన్కి అయితే వెళ్ళిపోవాలి. అండ్ ఈ వ్లాగ్లో అయితే నేను ఊరెళ్ళిన నాలుగు రోజులు అంటే four days vlog అనేది ఒక వీడియోలోనే నేనైతే పోస్ట్ చేశానండి. ఎందుకంటే ఇంకా వ్లాగ్ పెద్దగా ఎందుకులే అని చెప్పేసి చిన్నగా షార్ట్గా తీసేసాను. ఇంకా ఇప్పుడైతే మేము రెడీ అయిపోయి ఇంకా ట్రైన్కి అయితే వెళ్ళిపోవాలి, పిల్లలు నేను. అండ్ మేమైతే బస్కి అయితే వెళ్ళిపోవాలండి. ఇంకా ట్రైన్ టైం వరకు అయితే కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి అయితే బ్లౌజ్ కుట్టుకున్నాను. మార్నింగ్ టైంలో త్రీ ట్వంటీకి అయితే సికింద్రాబాద్లో ట్రైన్ ఉంటుంది. ఇంకా ఆటో బుక్ చేసుకొని అయితే వెళ్ళిపోవాలి. అయితే ఈ four days వ్లాగ్లో నేను ఎన్ని ఫంక్షన్స్ తిరిగాను, ఎక్కడెక్కడికి వెళ్ళాను ఏంటనేది ప్రతిదీ మీకు చిన్న చిన్న క్లిప్స్తోని మీకైతే చూపిస్తూ ఉంటాను. మొత్తంగా కాకుండా వ్లాగ్ అయితే పెద్దగా షూట్ చేయలేదండి. ఇంకెప్పటికీ ఇంట్లో ఉన్న షాప్లో ఉన్న స్టిచ్చింగ్ ప్లస్ వ్లాగ్సే తీస్తున్నాను కదా. ఇంకా ఊరికి వెళ్ళినప్పుడు కూడా ఎందుకులే తలనొప్పి అని చెప్పేసి చాలా వరకు ఫోన్స్ అయితే పక్కన పెట్టేశాను. ఫోన్ అయితే ఎక్కువగా యూజ్ చేయలేదనమాట. అందుకే చిన్న క్లిప్స్ మాత్రమే. ఇంకా మేమైతే రెడీ అయిపోయి అయితే ఇదిగోండి ఆటో బుక్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా బస్కి అయితే వెళ్ళిపోతున్నాము. మెట్రో ఇంకా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉందన్నమాట బస్సులో అయితే సీట్స్ అవి కూడా. ఇంకా అందుకని ఇంకా బస్కి అయితే వెళ్ళిపోతున్నాం మేమైతే. ఇంకా మేమైతే సికింద్రాబాద్ రీచ్ అయిపోయాము. సికింద్రాబాద్ రీచ్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ మేమైతే ఇంకా ట్రైన్కి అంటే ట్రైన్ టైంకి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మేమైతే వెళ్ళిన తర్వాత టికెట్స్ అయితే తీసేసుకొని ఇంకా ప్లాట్ఫామ్ మీదకైతే వెళ్ళిపోవాలి. ఇంకా అప్పటికే టైం అయితే త్రీ అవుతుంది, అంటే త్రీ కూడా కాలేదు, త్రీ ట్వంటీకి ట్రైన్ అన్నాను కదా. మేమైతే క్వార్టర్ టు త్రీ వరకే వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఎగ్జాక్ట్గా ఆ టైంకి మనము ప్లాట్ఫారం పైన ఉండేసేయాలి. ఎందుకంటే పిల్లల్ని తీసుకుని నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను కాబట్టి కొంచెం తొందరగా వెళ్తే బెస్ట్ కదా, మళ్ళీ హడావిడిగా వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఒకటే తీరు, ఇంకా టైం లేక పరిగెత్తుకెళ్ళామన్నమాట. అందుకనే ఈసారి ముందుగా వెళ్ళాను. ఇంకా మేమైతే ప్రజెంట్ అయితే ఇంకా దిగేసామన్నమాట ట్రైన్ అయితే. ఎక్కడ అంటే బెల్లంపల్లి అయితే దిగేసాము. దిగిన తర్వాత మేమైతే మా చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మేము త్రీ ట్వంటీకి ట్రైన్ ఎక్కాము కదా, మేము దిగేసరికి అయితే టెన్ థర్టీ అయిందండి. చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఆ టైంకి అయితే ఆటోలు ఉంటాయా లేవో అనుకున్నాం, కానీ కరెక్ట్గా ట్రైన్ వచ్చే టైంకి అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా. ఇంకా ఆ టైంకి అయితే వెళ్ళిపోతున్నాం మేమైతే బయటికి. ఇంకా ఆటో అయితే ఎక్కేసి ఇంకా మా చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళి తినేసి పడుకోవాలి. టెన్ థర్టీ అయిపోయిందండి, అప్పటికే చాలా లేట్ అయిపోయింది.
ఇంకా అప్పటికే చాలామంది అయితే ఆటోస్ అయితే పెట్టుకొని ఉన్నారనమాట. హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోయింది కదా పిల్లల్ని పట్టుకొని. ఇంకా మన దగ్గర అయితే చలి అంత అనిపించలేదు, కానీ ఇక్కడైతే చలిగానే ఉంది కొంచెము ఇంకా నైట్ టైంలో. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా వెళ్తున్నాం అనమాట మేమైతే ఆటోలో అయితే. ఇదిగోండి వెళ్ళేటప్పుడు అయితే చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను. ఇంకా ఆ రోజు షూట్ చేసిన షూట్ చేయడమే అనమాట. చాలా వరకు ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు. చూసారు కదా టెన్ ట్వంటీ వన్ అవుతుంది మేము ఆటోలో వెళ్ళేటప్పటికి. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పిల్లలు మా చెల్లె వాళ్ళైతే పడుకోలేదు. ఇంకా వెళ్ళిన తర్వాత భోజనం చేసేసి అయితే పడుకున్నాం అనమాట. ఇది సా థర్స్డే రోజు.
The next day.
And ఇది వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ అనమాట. ఫ్రైడే మార్నింగ్ అయితే ఇంకా అందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇదిగోండి రెడీ అవుతున్నాం. ఎందుకో తెలుసా, మ్యారేజ్కి వెళ్ళడానికి అనమాట. ఇంకా ఇప్పుడైతే అందరం రెడీ అయిపోయి ఇంకా మ్యారేజ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకో అక్క వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ఇంకా అందరం మేమైతే రెడీ అయిపోయాము. మా అన్నయ్య కూడా వచ్చాడు, చిన్న అన్నయ్య. ఇంకా అందరం రెడీ అయిపోయి ఇప్పుడైతే మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు అయితే ఈ చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను. ఇంకా ప్రతిదీ చిన్న చిన్న క్లిప్సే అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, శారీ అయితే అది మా చెల్లె శారీ. అస్సలు నాకైతే కంఫర్ట్గా అనిపించలేదు. ఎందుకంటే పట్టు శారీస్ కట్టుకోవడమే నాకు ఎందుకు నచ్చదనమాట. లైట్ వెయిట్ శారీస్ అయితే చాలా ఇష్టము. ఎందుకంటే ఇది ఎందుకు తొందరగా సెట్ అవ్వదు అని నా ఫీలింగ్ నాకు. అందుకనే ఇంకా ఫుల్ వీడియో తీయరా అని చెప్పేసి అంటే మా చిన్నోడైతే తీసాడనమాట. మొత్తానికైతే ఓవరాల్గా అందరం రెడీ అయిపోయి బయటకైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుండి అయితే మేము బైక్ పైన ఆటో పైన బయలుదేరిపోవాలి. ఇంకా మా చెల్లె చీర నేను, నా చీర మా చెల్లె అయితే కట్టేసుకున్నాం అనమాట. అయితే దీని మీద మ్యాచ్ అవుద్దో లేదో అనుకున్నాను, కానీ మ్యాచ్ అయిపోయింది బ్లౌజ్ పైన. ఇంకా మేము ముగ్గురం అయితే ఫస్ట్ అయితే ఆటోలో వెళ్తున్నాము. వాళ్ళ వాళ్ళందరూ అయితే బ్యాక్ బైక్స్ పైన వెళ్ళారు. ఇంకా వేరే అక్క వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా ఆల్రెడీ బయలుదేరుతున్నారు అనమాట. మేమైతే ఇంకా రీచ్ అయిపోతున్నాము మ్యారేజ్ దగ్గరికి అయితే. ఇదిగోండి చూసారు కదా, నేనైతే దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత అయితే ఈ ఊరికి రావడము చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది. నేను చిన్నప్పటి నుండి అంటే ఫస్ట్ క్లాస్ నుండి కూడా టెన్త్ వరకు చదువుకుంది ఇదే ఊరు అనమాట. ఈ ఊర్లోనే ఇప్పుడు మ్యారేజ్ కూడా ఇదే ఊర్లో. నేను ట్వంటీ ఇయర్స్ అయిపోయిందండి, దాదాపు ట్వంటీ ఇయర్స్ పైనే అయిపోయింది ఈ ఊరికి వచ్చేసి. ఎప్పుడైతే టెన్త్ అయిపోయిందో అప్పటి నుండి ఆ ఊరికైతే ఇంతవరకు మళ్ళీ అడుగు పెట్టలేదు. ఇదే ఫస్ట్ టైము. చాలా హ్యాపీగాను అండ్ చాలా ఎగ్జైట్మెంట్గాను కూడా అనిపించింది, ఫస్ట్ టైం వెళ్తున్నాను కదా అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే మ్యారేజ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా మ్యారేజ్ చూడండి, మ్యారేజ్ దగ్గర అయితే మేమైతే కొంచెం తొందరగానే వెళ్దాం అనుకున్నాం, కానీ లేటే అయిపోయిందండి. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఇదండి, అసలు చాలా వరకు చాలా చేంజెస్ అయిందండి ఆ ఊర్లో అయితే. మా స్కూల్ కూడా చూపిద్దాము అనిపించింది, కానీ ఇంకా అంత దూరం అయితే మేము వెళ్ళలేదు. ఇంకా పెళ్లి దగ్గర ఉండేసరికి టైం సరిపోలేదు.
ఇంకా చూపిద్దాము అనిపించింది. ఎప్పుడైనా మళ్ళీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను చదువుకున్న స్కూల్ అయితే చూపిస్తాను. అది కూడా ఇప్పటికి చేంజ్ అయ్యే ఉంటది నాకు తెలిసి. నేనైతే పది సంవత్సరాలు ఈ ఊరికొచ్చి చదువుకున్నాననమాట. మా ఊరు నుండి ఈ ఊరికొచ్చి చదువుకున్నాను. ఇక మా చిన్నోడికి, మా జస్ట్‌కి అదే చెప్తున్నాను. నేను పది ఇయర్స్ ఆహ్, మా మన మా ఊరు నుండి నడుచుకుంటూ వచ్చి ఈ ఊర్లోనే చదువుకున్నాను అని చెప్పేసి. వాళ్ళైతే అమ్మ షాక్ అవుతున్నారనమాట. అంత దూరం నుండి నడిచొచ్చావా మమ్మీ అని చెప్పేసి. అవును. మీరు ఇంత దూరం నడవడానికే చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మేమైతే అంత దూరం నుండి నడిచి మరీ చదువుకున్నాము అని చెప్పేసి ప్రతీదీ వివరించి చెప్తున్నాననమాట. మా చిన్నోడంటే ప్రతీదీ ఇంకా అడిగి అడిగి మరీ తెలుసుకుంటాడనమాట ఇలాంటి విషయాలైతే. అండ్ ఇంకా మ్యారేజ్ అయితే అయిపోయింది. చెమటలైతే ఫుల్‌గా వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా భోజనం కూడా అయిపోయిందనమాట. లంచ్ కూడా అయిపోయింది. ఇంకా అందరైతే ఫోటోస్ అవి దిగుతున్నారనమాట. మేమైతే పెళ్లి దగ్గరే ఉన్నాము. ఇంక ఇక్కడ నుండైతే ఇంటికైతే వెళ్ళిపోవాలి మళ్ళీ. అండ్ ఇది చూసారు కదా! ఇక్కడైతే ఆహ్, అదే ఊరనమాట. అక్కడైతే మార్కెట్ జరుగుతుందట. మేము నేను చదువుకున్న రోజుల్లో అయితే అదే స్టార్టింగ్ అనమాట మార్కెట్ అవ్వడము. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి ఇక్కడైతే మార్కెట్ చూస్తున్నాను. ఆ రోజైతే ఫ్రైడే కాబట్టి అక్కడ మార్కెట్ అయితే అవుతుంది. మేమందరం అయితే బయటికి షాప్ దగ్గరికైతే వెళ్తున్నాము. మ్యారేజ్ అయిపోయిన తర్వాత హ్మ్, కూల్ డ్రింక్స్ అయితే తాగుదామని చెప్పేసి బయటకు వచ్చేసామనమాట. ఇక్కడైతే షాప్ దగ్గరికి. ఇంకా అప్పుడే మార్కెట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మేమైతే కూల్ డ్రింక్స్ అయితే తాగి ఇంక ఇక్కడైతే చూసారు కదా! ఇదంతా కూడా కొన్ని కొన్ని అప్పటివే ఉన్నాయి. కొన్నేమో చేంజ్ అయిపోయినాయి అనమాట. అండ్ ఇక్కడైతే మా వదిన వాళ్ళ ఇంట్లో అయితే ఇక్కడ ఒక ఫ్- హ్మ్, ఫ్లవర్స్ అయితే బాగా కనబడ్డాయి. అందుకే వీడియో షూట్ చేశాను. వీటినేమో చె- చెట్లు అంటారట. వీటికైతే టే-, వన్ మంత్ ఉంటాయంట అలానే ఆ పూలైతే. అండ్ ఇంక ఇక్కడ చూసారు కదా! ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆహ్, మళ్ళీ చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను వెళ్ళేటప్పుడు. దాదాపు ఇంకా నేను బయలుదేరేటప్పటికి ఆహ్, ఫైవ్ థర్టీ టు సిక్స్ అవర్స్ ఉంది. ఇంకా ఆ టైంకి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా మా అక్క వాళ్ళైతే వాళ్ళందరూ నైట్ వరకు కూడా ఉన్నారు. కానీ నేనైతే పిల్లల్ని ముందుగా పంపించేశాను. అందుకనే వాళ్ళ కోసం అని ఇంకా, ఆహ్, నేను కూడా వచ్చేస్తున్నాను అనమాట. ఉండలేదు, ఎందుకంటే పిల్లలు ఆల్రెడీ వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా నేను వాళ్ళు లేకుంటే ఎందుకులే అని చెప్పేసి నేను ముందుగా వచ్చేస్తున్నాను అనమాట. వాళ్ళైతే కొంతమంది అయితే ఉన్నారనమాట ఇంకా మ్యారేజ్ దగ్గరే, అంటే నైట్ వరకు భరత్ జరిగే వరకు కూడా ఉంటారు. మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ వీడియో షూట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇది ఫ్రైడే కంప్లీట్ అయిపోయిందనమాట ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత.
The next day.
And next Saturday అనమాట. సాటర్డే మార్నింగ్ అయితే ఇగోండి అక్క, మా నాన్న ఇవన్నీ కూడా చిక్కుడుకాయలు తీసుకొచ్చారనమాట. ఇంకా నన్ను తీసుకెళ్ళడానికి, అంటే నన్ను తీసుకెళ్ళమనడానికి. ఇంకా నేనేం చేశానంటే ఇన్ని చిక్కుడుకాయలు ఎందుకులే, కొన్ని ఇక్కడనే వండేసేయ్ అని చెప్పేసి మా చెల్లెకైతే చెప్తున్నాను. ఇంకా అందులో కొన్ని అయితే తీసి చుంచేసి కూర అయితే వండుతుంది. ఇది సాటర్డే రోజు అనమాట.
ఇంకా సాటర్డే అయితే ఇదే కర్రీ. సాటర్డే మార్నింగు ఇంకా నేనైతే రెడీ అయిపోవాలి. రెడీ అయిపోయి ఒక బ్లౌజ్ అయితే మా చెల్లె ఒకటి డిజైన్ కుట్టమందనమాట కస్టమర్ది. అది కుట్టేసిన తర్వాత ఇంకా నేను బయటికి వెళ్ళే పని అయితే ఉంది. అసలు ఏంటి అంటే చెప్పాను కదా సాటర్డే ప్రోగ్రామ్ వేరే ఉంది. సాటర్డే అయితే నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా మా ఫ్రెండ్కి హెల్త్ బాగాలేదని చెప్పేసి తనని చూడడానికి వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా అదే ఈరోజు ఆ పని అనమాట. గుంటూరు నుండి మా ఫ్రెండ్ కూడా ఒకరు వస్తున్నారు, నల్గొండ నుండి కూడా వస్తున్నారు. ఇంకా అలా మొత్తానికి అందరం కలిసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్దాము అనుకుంటున్నాము. ఇప్పుడైతే ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ రెడీ అవుతున్నారు, అంటే ఫ్రెష్ అప్ అవుతున్నారు. వాళ్ళు ఇంతకుముందే వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయేలోపు ఈ బ్లౌజ్ కంప్లీట్ చేద్దామని చెప్పేసి నేనైతే ఇంకా స్నానం చేసేసి టిఫిన్ చేసి ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. వాళ్ళు వచ్చేలోపు ఈ బ్లౌజ్ కంప్లీట్ చేసి నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళతోనైతే నేను కూడా మా ఫ్రెండ్ని కలవడానికి అయితే వెళ్ళాలి. ఇంకా అందుకని ఫాస్ట్గా అయితే కుట్టేస్తున్నాను. అప్పటికే మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తూ ఉందనమాట, తొందరగా రమ్మని చెప్పేసి. నేనేమో ఈ బ్లౌజ్ కుట్టేది ఉంది కదా, కొంచెం డిజైన్ బ్లౌజు హ్యాండ్స్కి, ఇంకా అది కుట్టిన తర్వాత చూపిద్దాం మొత్తం అనుకున్నాను. కానీ ఇంక నేను హ్యాండ్స్ ఒకటి ఇంకా వేరే మిడిల్లో కొంచెం కుట్టేసి ఇచ్చేసాను అనమాట. మిగిలినవి మా చెల్లె కుట్టేసుకుంది. ఎందుకంటే ఏదైనా కొంచెం తెలియంది ఉంటే నేను కుట్టేసి ఇచ్చేసి మిగిలినంత తను కుట్టేసుకుంటుంది అనమాట బ్లౌజ్లో. ఇంకా తను కూడా చేసే పని అదే. ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా స్టిచ్చింగ్ అయితే ఉంటుందండి. ఎందుకో తెలియదు, వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి స్టిచ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఆల్మోస్ట్ బ్లౌజ్ కూడా అయిపోవచ్చింది. హ్యాండ్స్కి ఏ మోడల్ పెట్టాను ఏంటనేది చూపిద్దాం అనుకున్నాను, కానీ మా ఫ్రెండ్ ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంది రమ్మని. ఇంకా హడావిడిలో నేను చూపించలేకపోయాను. మా నాన్న కూడా మా చెల్లి దగ్గరికి వచ్చేసారు. ఎందుకంటే ఇంకా నేను మళ్ళీ నాన్న దగ్గరికి వెళ్ళే టైం లేదు, అందుకని నాన్ననే వచ్చేసారనమాట. ఇంకా అందుకని అక్కడ పడుకున్నారు టిఫిన్ చేసేసి. ఇంకా మేమైతే ఇప్పుడు మా ఫ్రెండ్ ఫోన్ చేసిందని చెప్పాను కదా, ఇప్పుడు నేను రెడీ అయిపోయి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఇది సాటర్డే. ఇదిగోండి చూసారు కదా, సాటర్డే అయితే మా ఫ్రెండు మా ఫ్రెండు ఒకరేమో గుంటూరు నుండి వచ్చారు, ఒకరేమో బెల్లంపల్లి. ఇంకా మేమైతే ముగ్గురం కలిసి ఆ ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకొక ఫ్రెండ్ అయితే రాలేదు, తను రేపు వస్తుంది. ఇప్పుడైతే వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత తనకి హెల్త్ బాగాలేదు. అంతకుముందు ఎలా ఉండేదంటే చాలా బాగుండేది, మా అంత లావుగా అలా ఉండేది. ఇప్పుడు చాలా అంటే చాలా డల్ అయిపోయింది, చాలా సన్నగా కూడా అయిపోయింది. ఇంక నేనేంటంటే నాకు మేము చాలా రోజుల తర్వాత మళ్ళీ మీట్ అయ్యాం కాబట్టి నేను చిన్న వీడియో క్లిప్ అనేది షూట్ చేశాను. పెద్దగా వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే తను నైటీ మీద ఉంది, వద్దు అని చెప్పింది. అందుకని కొంచెమే షూట్ చేశాను లైట్గా. ఇంకా తనని చూడగానే చాలా బాధ అనిపించేసింది.
మనకు తెలియదుగా చెట్లు తీసుకోవాలి ఏమది.
ఇంకా వాళ్ళ ఇంటి ముందు ఇది చూసారు కదా, నల్లేరు చెట్టు ఏమో అంటారు కదా, అది చూపించింది అనమాట మా ఫ్రెండ్. అది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. చాలా పెద్దగా ఉంది. ఎందుకంటే పచ్చడి కూర ఏమో చేస్తారంట అని మనకు తెలియదు, కానీ ఆ చెట్టు అనమాట. ఇంకా మేమైతే మా ఫ్రెండ్ని కలిసి అయితే ఇప్పుడు అయితే బయటకైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
అక్కడ
ఇది సాటర్డే రోజు.
అండ్ సాటర్డే మా ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము, ఇంకో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అదంతా గడిచిన తర్వాత ఇది సండే మార్నింగ్. సండే మార్నింగ్ ఇంకో ఫ్రెండ్ కూడా నల్గొండ నుండి వచ్చేసింది. తర్వాత మేమందరం మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే ఐదుగురం కూడా మీట్ అయిపోయాము.
ఇన్స్టాలో ఫోటో పెట్టక రింకు గారు.
సారీ, నలుగురం మీట్ అయిపోయాము. మేము ముగ్గురము, మా ప్రియ, మొత్తం నలుగురం మీట్ అయిపోయాము.
అమ్మాయి ఘోర మా నీ డ్రైవింగ్ వరకే తీసి నీ ముఖానికి పెద్ద బొమ్మ ఎత్తామే.
మళ్ళీ ఈరోజు నలుగురం కలిసి మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్తున్నామండి.
జోక్.
ఇప్పుడైతే చూసారు కదా, మొన్న అంటే సాటర్డే రోజు ఏంటంటే ముగ్గురమే వెళ్ళాం కదా, ఇప్పుడు ఇంకో ఫ్రెండ్ వచ్చింది కదా అని చెప్పేసి మళ్ళీ నలుగురం వెళ్ళి మా ఫ్రెండ్ని కలిసి అయితే వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సండే రోజు అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంకొక ఫ్రెండ్, మా మేము మొత్తం ఆరుగురు ఫ్రెండ్స్ అన్నాము కదా, క్లోజ్ ఫ్రెండ్స్, మేము ఐదుగురం కలిసాం కదా. ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ పాపది ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్కి అయితే అందరం కూడా వెళ్ళామన్నమాట. ఇంకా మా ఫ్రెండ్కి హెల్త్ బాగాలేదు, కానీ తనను కూడా తీసుకెళ్దాము, ఒక ఫోటో అయినా ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసాం కదా అని చెప్పేసి ఇంకా తనను కూడా తీసుకెళ్ళామన్నమాట. మొత్తం కూడా ఇంకా ఆరుగురం కలిసి, అంటే నలు ఐదుగురం కలిసి ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్కి అయితే వెళ్ళామన్నమాట, వాళ్ళ పాపది. మొత్తానికైతే ఆరుగురం కలిసి ఫొటోస్ కూడా దిగేసాము. ఇంక నేను ఆ ఫోటో అసలు అదంటే వీడియో అంటే పెట్టలేదులేండి. అండ్ తర్వాత మేమైతే ఇంకా అక్కడ ఫంక్షన్లో అయితే దాదాపు టెన్ థర్టీ వరకు అయితే ఉన్నామన్నమాట. సండే రోజు టెన్ టెన్ థర్టీ వరకు ఉండేసి టెన్ థర్టీకి మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. మళ్ళీ అక్కడ నైట్ పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకొక ఫంక్షన్ ఉందన్నమాట మండే రోజు. టెన్త్ క్లాస్మేట్ వాళ్ళ హౌస్ వార్మింగ్ ఫంక్షన్ అయితే ఉంటే ఇంకా ఆ ఫంక్షన్కి అయితే మళ్ళీ అందరం కూడా, అంటే అందరం అంటే మళ్ళీ మా చెల్ల నేను మేమైతే రెడీ అయిపోయి ఇంకా ఫంక్షన్కి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా గుంటూరు నుండి వచ్చిన ఫ్రెండ్ కానీ, నల్గొండ నుండి వచ్చిన ఫ్రెండ్ కానీ ఇంకా అందరూ కూడా వెళ్ళిపోయారనమాట. ఒక నైట్ అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. అంటే మేము ముచ్చట్లు పెట్టుకుంటే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. కానీ ఈసారి మిస్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ టైం చూద్దాంలే అనుకున్నాము. ఇంకా మండే రోజు అయితే అందరం కలిసి, అంటే మా చెల్లె నేను కలిసి అయితే ఇంకా పిల్లల్ని తీసుకుని అయితే ఇంకా కొత్త ఇంట్లోకి వెళ్తున్నారు కదా మా ఫ్రెండ్ వాళ్ళు, వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడైతే మండే రోజు మేము లెవెన్ థర్టీకి ఇంట్లో నుండి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అట్లా అయింది. మొత్తానికైతే ఆ ఫంక్షన్ అయితే త్రీ వరకు చూసుకొని ఇంకా లగేజ్ కూడా ప్యాక్ చేసుకొని వెళ్ళిపోయాము. ఎందుకంటే ఇంకా నేను అక్కడనే ఫంక్షన్ అది చూసుకొని అక్కడ ఫోర్కి అయితే ట్రైన్ ఉంటుందన్నమాట మళ్ళీ హైదరాబాద్కి. అందుకని అక్కడ నుండి లగేజ్ అంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి త్రీ వరకు అయితే ఉన్నాము. ఇంకా టూ థర్టీకి అట్లా లంచ్ పెట్టారు. ఆ లంచ్ అయితే తినేసి ఇంకా త్రీ ఓ క్లాక్ అయితే మళ్ళీ ఫంక్షన్ దగ్గర నుండి, అంటే కొత్తింట్లోకి వెళ్ళారు కదా, అక్కడ ఫంక్షన్ దగ్గర నుండి బయలుదేరాము. ఇంకా అక్కడైతే ఫోర్కి ట్రైన్ ఉండే, ఆ ఫోర్ వరకు సికింద్రా అంటే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా అక్కడ నుండి ట్రైన్కి అయితే బయలుదేరాము. ఇంకా మేము ఇక్కడ సికింద్రాబాద్లో ట్రైన్ దిగేసరికి అయితే టెన్ అయితే అయింది. ఇంకా అప్పటికే మా హస్బెండ్ అయితే మా కోసం వెయిటింగ్ అనమాట. ఒక వన్ అవర్ ముందే వచ్చేసారు, తొందరగా వస్తుందేమో అని చెప్పేసి ట్రైను.
ఇంకా టెన్ అయిపోయింది. ఇంకా అక్కడ నుండి అయితే మళ్ళీ పిల్లల్ని బైక్ పైన పంపించేసి నేనేమో బస్కి అయితే వచ్చేసాను అనమాట. మొత్తానికి ఇంకా మండే నైట్ టెన్త్ లెవెన్ అయింది ఇంటికి వచ్చేసరికి. లెవెన్ అయిన తర్వాత మళ్ళీ ఆ టైంకి బయట నుండి తెప్పించుకుందాం ఫుడ్ అనుకున్నాం, కానీ చాలా బా చాలా అంటే చాలా అలసిపోయాము. కానీ ఎందుకో బయట ఫుడ్ తినాలనిపించలేదు, అప్పటికే ఏదోలాగా ఉండే. ఇంకా అందుకనే ఇంటికి వచ్చేసి అందరం ఫ్రెష్ అప్ అయిపోయి వంట అది చేసేసుకొని తిని పడుకునేసరికి అయితే ట్వెల్వ్ థర్టీ అయింది ఇప్పుడు మండే రోజు. ఇలా చూసారు కదా, మొత్తానికైతే నేను థర్స్డే రోజు నుండి మండే వరకు ఎంత బిజీ బిజీగా ఉన్నానో తెలుసా. అసలు ఒక్క దగ్గర కూడా లేననమాట కాసేపు కూడా. ఈసారి అయితే ఫోర్ డేసు అసలు ఒక్క కాడ కాదు, అసలు అంత బిజీ బిజీగా అయిపోయింది. చాలా అలసిపోయాను కూడా, నాకు చాలా అంటే చాలా హెడ్ఏక్ వస్తుంది. ఈ ఫోర్ డేస్ కూడా ఫుల్గా తిరిగి తిరిగి అందరిలో అంత తిరిగి అయితే బాగా అలసిపోయినట్టుగా అయిపోయింది. మొత్తానికైతే నాలుగు రోజులు ఉన్నాను, నాలుగు ఫంక్షన్ల లాగా చూసుకొని అయితే వచ్చాను. ఒకరోజేమో పెళ్ళి, ఒకరోజేమో మా ఫ్రెండ్ని చూడడము, ఇంకొక రోజేమో శారీ ఫంక్షన్, ఇంకొక రోజేమో కొత్త ఇంట్లోకి వెళ్ళే ఫంక్షన్. మొత్తం నాలుగు రోజులు నాలుగు చూసేసుకొని అయితే ఇంకా మండే రోజు నైట్ వరకు అయితే వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ ట్యూస్డే రోజు అయితే మన వర్క్ అయితే యథావిధిగా ఇంకా స్టార్ట్ అయిపోయిద్దండి. మరి ట్యూస్డే నా హెల్త్ ఎలా ఉంటుందో ఏమో తెలియదు, కానీ నేను మండే వరకు అయితే ఫుల్ బిజీ అయిపోయాను అనమాట. ఇంకా అందుకనే మన వ్లాగ్స్ అనేది కొంచెం స్లోగా అయిపోయాయి అనమాట. కానీ ఇప్పటి నుండి మళ్ళీ రెగ్యులర్గా మన వ్లాగ్స్ అయితే మనకి వచ్చేస్తూ ఉంటాయి, తప్పకుండా చూస్తూ ఉండండి. అలాగే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి, దానికి సంబంధించిన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీరైతే తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఎందుకు నేను వీడియోస్ ఏం తీయలేదు అంటే కొంతమందికి ఇష్టప కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదా వీడియోస్లో కనిపించడానికి. ఎందుకులే అని చెప్పేసి నేను చాలా వరకు అయితే అవాయిడ్ చేశాను అనమాట. అందుకే మీకు కటింగ్ <laughs> వీడియో చేస్తూ నేను వెళ్ళిన విశేషాలు అనేది మీకు చెప్పాను. ఇంకా చాలా ఎంజాయ్ చేసాం, చాలా తిరిగాను, కానీ అవన్నీ చెప్పలేకపోయానులేండి. అవన్నీ చూపిస్తేనే బాగుంటుంది ఇలా చెప్పడం కన్నా కూడా. కానీ వీడియోస్ ఏం షూట్ చేయలేదనమాట. ఈసారి వీడియోస్ తీయడానికి కూడా నాకు టైం లేనంత బిజీ బిజీగా తిరిగేసామన్నమాట. అసలు టైమే లేకుండే. ఫ్రెండ్స్తోనైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ నేనైతే. అండ్ చాలా హ్యాపీగా కూడా అనిపించింది, చాలా అలసిపోయాను కూడా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరు.